అసలు క్యూఆర్ కోడ్లో ఏముంటుంది, అది ఎలా పనిచేస్తుందో మీకు తెలుసా? నేను చెప్తాను, ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి. మనం రెగ్యులర్గా యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేయడానికి కానీ, వెబ్సైట్స్ ఓపెన్ చేయడానికి కానీ, వైఫై పాస్వర్డ్ కోసం కానీ, లేదా ఏదైనా ప్రోడక్ట్ గురించి తెలుసుకోవడానికి కానీ QR కోడ్ స్కాన్ చేస్తాం. QR కోడ్ అంటే క్విక్ రెస్పాన్స్ కోడ్. ఇది ఒక టూ డి మెట్రిక్స్ కోడ్. ఇది బ్లాక్ అండ్ వైట్ స్క్వేర్ బాక్స్ల ఫార్మాట్లో డేటాను దాచుతుంది. ఇందులో పెద్ద మొత్తంలో డేటాని చిన్న చిన్న బ్లాక్ బాక్స్లో దాచవచ్చు. ఒక్కో బ్లాక్ ఒక్కో బిట్ అని అర్థం. QR కోడ్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాను, ఈ వీడియో చివరి దాకా చూడండి. ఫస్ట్ అసలు ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. మీరు ఏ సమాచారాన్నైనా ఇందులో పొందుపరచాలి అంటే మొదట క్యూఆర్ కోడ్ జనరేటర్ అసలు డేటాని ఏఎస్సిఐఐ కోడ్స్లుగా మారుస్తుంది. తర్వాత అది బైనరీగా మార్చబడుతుంది. క్యూఆర్ కోడ్లో కనిపించే నలుపు తెలుపు స్క్వేర్ బాక్స్లలో డేటా బైనరీ ఫార్మాట్లో దాచబడుతుంది. బ్లాక్ కలర్ స్క్వేర్ బాక్స్ అంటే one, white colour square box అంటే జీరో. అంటే మనమిచ్చిన సమాచారం మొత్తం ఈ బ్లాక్ అండ్ వైట్ స్క్వేర్ బాక్స్లో బైనరీ కోడ్ రూపంలో పొందుపరచబడి ఉంటుంది. అంటే మనం స్కాన్ చేసినప్పుడు మన QR కోడ్ Scanner ఈ బ్లాక్ అండ్ వైట్ బాక్సులను చదివి బైనరీ నుండి మనకు అర్థమయ్యేలాగా, అంటే అందులోపల ఉన్న ఇన్ఫర్మేషన్ లేదా లింక్స్ని టెక్స్ట్ రూపంలో మనకు అందిస్తుంది, అది కూడా సెకండ్లలో. ఇప్పుడు క్యూఆర్ కోడ్లోని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఒక క్యూఆర్ కోడ్లో ఐదు రకాల ప్యాటర్న్స్ ఉంటాయి. అందులో మొదటిది ఫైండర్ ప్యాటర్న్. క్యూఆర్ కోడ్కి మూలలలో మూడు పెద్ద బాక్సులు ఉంటాయి. ఇది స్కానర్కి స్కానింగ్ చేయబడే ప్రదేశం అని చూపుతుంది. రెండవది అలైన్మెంట్ ప్యాటర్న్స్. ఇది క్యూఆర్ కోడ్ని స్ట్రైట్గా చదవడానికి ఉపయోగపడుతుంది. ఇక మూడోది టైమింగ్ ప్యాటర్న్. ఇది బాక్స్ల మధ్య గ్యాప్లను గుర్తించడానికి ఉపయోగపడుతుంది. ఇక నాలుగోది Data Area. ఇక్కడే అసలు ఇన్ఫర్మేషన్ బిట్స్ రూపంలో ఉంటుంది. ఇక ఐదోది Error Correction. కొంత భాగం క్యూఆర్ డ్యామేజ్ అయినా స్కాన్ చేయడానికి సహాయం చేస్తుంది. ఈ క్యూఆర్ కోడ్లో దాదాపు వెయ్యి వరకు అక్షరాల్ని దాచవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇందులో ఏ విషయం కొత్తగా తెలుసుకున్నారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.